ఖురాన్ మనకు ఏం తెలియజేస్తుందో ఈరోజు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఖురాన్లో మొత్తంగా 114 సూరాలు ఉన్నాయి. ఈ సూరాలన్నీ కూడా విశ్వంలోని వివిధ నేపథ్యాలను మొత్తంగా తెలియజేస్తున్నాయి. ఆ నేపథ్యాలలో మొదటిది తౌహీద్, అంటే అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్య దైవం లేదు అన్న విషయాన్ని తెలియజేస్తుంది. ఆ తర్వాత మన ప్రవక్తలు, వారి జీవితం మరియు వారి యొక్క విధుల గురించి తెలియజేశారు. ఆ తర్వాత ఆఖిరత్, అంటే మనిషి చనిపోయిన తర్వాత కూడా తనకు జీవితం ఉంటుంది. వారిలో కూడా న్యాయంగా ఉన్నవారికి స్వర్గం మరియు అన్యాయస్తులకు నరకం అన్న విషయాన్ని తెలియజేశారు. అలాగే చట్టం, న్యాయం లాంటి సాంఘిక విలువల గురించి కూడా తెలియజేశారు. ఆ తర్వాత మనకంటే ముందు వచ్చిన మన పూర్వీకులలో అల్లాహ్కు విధేయత చూపిన మరియు చూపని వారి యొక్క గతిని గురించి తెలియజేశారు. అలాగే అల్లాహ్ యొక్క సృష్టి గురించి మరియు మనిషి యొక్క మానసిక మనస్తత్వం గురించి తెలియజేశారు.